Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. ఇవాళ వీడియో వచ్చేసి రీసెంట్గా ఉండ్రాళ్ళతద్ది జరిగింది కదా, సో ఆ రోజు నేను ఎలా చేశాను ఏంటి అన్నది వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఆ రోజు మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి పూజ చేసేసుకున్నాక ఇలా కుకింగ్ సెక్షన్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో ఇలా ప్రసాదం, చారు, పప్పు, బెండకాయ ఫ్రై అండ్ అలానే రైస్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ చుక్కుండగానే ఫస్ట్ భోజనం అయితే చేసేసాను. భోజనం కంప్లీట్ అయిపోయాక ఇలా మా పాపకి మా చెల్లికి ఇద్దరికి క్యారేజ్ పెట్టి స్కూల్కి అయితే పంపించాను. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ చుక్కుండగానే భోజనం అయితే చేసేయాలి. భోజనం చేశాక ఇంకా ఆ రోజు ఈవినింగ్ వరకు కనీసం వాటర్ కూడా తాగకుండా ఫాస్టింగ్ అయితే ఉండాలి. ఈవినింగ్ కాలువ దగ్గర పూజ అండ్ అలానే ఇంటి దగ్గర పూజ చేసుకున్నాక చుక్కను చూసి అక్షింతలు తలపై వేసుకున్నాక టిఫిన్ చేసేయచ్చు. అక్కడితో తద్ది కార్యక్రమం అయితే కంప్లీట్ అవుతుంది. ఇక చూస్తున్నారు కదా, సర్దుకునే టైంకి డాడీ పత్రులు కూడా తీసుకొచ్చారు. సో కాలువ దగ్గరికి ఇంటి దగ్గరికి రెండు సెపరేట్ చేసి ఇలా అయితే కట్టేసుకున్నాను. అండ్ తోరణాలు కూడా కట్టేశాను. యాక్చువల్గా అయితే ఆ రోజు పిన్ని నేను ఇద్దరు చేసుకుందామని స్టార్ట్ చేసాం, కానీ సడన్గా పిన్నికి కుదరలేదు. సో అందుకని మొత్తం అన్నీ నేనే చేసుకున్నాను. అలా పిన్ని పూజకు కావాల్సినవి అన్నీ చెప్తుంటే నేనైతే సర్దేసుకుని పెట్టేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి అదే రోజు ఈవినింగ్ పూజ చేసుకోవాలన్నాను కదా, సో కాలువ దగ్గరికి వచ్చి చూస్తే చాలా జనం ఉన్నారు. సో అలా కాసేపు వెయిట్ చేసి ఫైనల్గా మేము కూడా పూజ అయితే చేసేసుకున్నాము. ఇంటి దగ్గర కరెక్ట్గా రెడీ అయ్యి పూజకు వద్దాం అనుకునేసరికి చాలా పెద్ద వర్షం వచ్చింది. సో వర్షం తగ్గక ఇలా పూజ చేసుకోవడానికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, పసుపు వినాయకుడిని అండ్ అలానే మట్టితో గౌరీదేవిని చేసుకుని కాలువ దగ్గర పూజ అయితే చేసేసుకున్నాము. నేను అండ్ అలానే మా పిన్ని ఇద్దరు కలిపి ఇలా పూజ అయితే చేసుకున్నాము. గుడి దగ్గర ఇలా బకెట్తో ఆవు తోక ముంచిన వాటర్ని అయితే పెడతారు. ఆ వాటర్లో ఒక చెంబుడు వాటర్ తీసుకుని ఇంటికి వెళ్ళి అదే వాటర్ని యూజ్ చేసి పూజ అయితే చేసుకోవాలి.
ఆడవారందరూ నోము నోచుకునే ప్రయత్నంలో ఉన్నారు. రాజుగారు ఉంచుకున్న భోగమతి అందరూ నోము నోయుచుండా మనము ఏల మానవాళి రాజు రాకకు ఎదురు చూస్తూ కూర్చుని అతడు రాగానే మాట్లాడకుండా కూర్చున్నది. అది చూసి రాజు కారణం ఏమని అడిగాడు భోగందని. మన పురముగల ఆడవారందరూ కూడా రేపు ఉండ్రాళ్ళతద్ది నోము నోయుచుండిరి. ఆ నోము రేపు చేయవలెను, కావలసిన వస్తువులు తెచ్చి ఇవ్వవలెనన్నది. అది ఎంత పని అని రాజు నీకు కావలసిన వస్తువులు ఏమి చెప్పమని అడిగాడు. ఆ భోగమతి వికటముగా చాట గీట పీట గీట కూర గీర పప్పు గిప్పు బియ్యము గియ్యము పుల్ల గిల్ల నెయ్యి గియ్యి ఆకు గీకు డబ్బు గిప్పు పసుపు గిసుపు కుంకుమ గింకుమ బెల్లము గిల్లము బియ్యము తెప్పించుడు, రేపు నేను తద్ది నోము నోచుకుంటును అని భోగమతి రాజుగారితో చెప్పాడు. అప్పుడు రాజుగారు ఒక సేవకుని పిలిచి ఆవిడ చెప్పినటువంటి వస్తువులన్నీ తెచ్చి ఇవ్వాల్సిందే చెప్పాడు. అప్పుడు ఆ సావుకారు ఆ బజారుకు వెళ్ళిన వాడిని అన్ని వస్తువులు వచ్చాయి, కానీ గీతోని వస్తువులు మాత్రమే లేవు అని చెప్పేవారట అందరూ. అప్పుడు ఆ సేవకుడు ఆ ఉన్న వస్తువులే ఇమ్మని చెప్పి ఆ ఉన్న వస్తువులన్నీ కూడా కట్టి తెచ్చి రాజుగారు ముందు ఉంచారట. అప్పుడు ఆ భోగమతి అన్ని వస్తువులు వచ్చాయా అని అడిగింది. అన్నీ వచ్చాయి, కానీ గీతాను వచ్చినవి మాత్రం దొరకలేదని చెప్పాడు. అప్పుడు ఆ భోగమతి రాజుగారిని అన్ని వస్తువులు వచ్చినవా అని అడిగినది. అన్నీ వచ్చినవి, కానీ చివర చివర చెప్పినవే అవి దొరకలేదని. పోనండి, చెప్పించకపోయినా నోము అవుతుంది లేండని గైరమును కడిగి నీళ్లు రాజుగారు ముఖముపై వేలాకోలంగా చల్లింది. అదంతా అంతా అతడు అవి చెప్పించలేరు. తెచ్చిన వాటితో నీ ఇష్టం వచ్చిన నోము నోచుకోమని చెప్పాడు. తెచ్చిన బియ్యాన్ని కొట్టించి ఉండ్రాళ్ళు వండి పేరంటాలు తీసుకొని వచ్చి 5 ఉండ్రాళ్ళు నైవేద్యము పెట్టి 5 ఉండ్రాళ్ళు దక్షిణ తాంబూలము పేరంటాలకు ఇచ్చి యథావిధిగా నోము నోచినది. ఈ విధముగా 5 సంవత్సరములు నోము నోచి 5గురు పేరంటాండ్రకు తలంటి నీళ్లు పోసి గోలిటాకు నూరిచ్చి 5 రగుల గుడ్డలు తాంబూలములు ఇచ్చి నోము ఉద్యాపనము చేసుకొనవలెను. కథలోపమైన వ్రతలోపము కాకూడదు. భక్తి తప్పిన ఫలము తప్పదు. ఇది ఉండ్రాళ్ళ తద్ది నోము కథ సమాప్తం.
అలా పంతులు గారి చేత కథ చెప్పించుకుని అక్షింతలు తలపై వేసుకుని దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పూజకు కావాల్సినవి అన్నీ ముందే సర్దేసుకున్నాను కదా. ఇంటికి వచ్చేసాక ఇంట్లో కూడా పూజ అయితే చేసుకున్నాను. ఇందాక తెచ్చిన వాటర్ ఇక్కడ చెంబుకి వాయనం అయితే ఇచ్చాను. బీరాకులో 5 చలివిడి ఉండ్రాళ్ళు, ఒక పసుపుండ, ఒక పోగునులు పెట్టి చెంబుకి అండ్ అలానే గౌరీదేవికి ఇద్దరికి వాయనం అయితే ఇచ్చేసాను. మొత్తానికి అలా పూజ కంప్లీట్ అయ్యేసరికి మా డాడీ చెల్లి వెతకగా ఫైనల్గా ఇలా స్టార్స్ అయితే కనిపించాయి. యాక్చువల్గా ఆ రోజు చాలా వర్షం పడింది అన్నాను కదా, సో చుక్క కనిపించలేదని చాలాసేపు వెయిట్ చేసేసరికి చూస్తున్నారు కదా చుక్కలు ఎంత బాగా కనిపించాయో. అలా చుక్కను చూసి అక్షంతలు తలపై వేసుకున్నాక డాడీ ఇలా టిఫిన్ కూడా వడ్డిచ్చేశారు. టిఫిన్ చేసేయడంతో అక్కడతో ఉండ్రాళ్ళ తద్ది పూజ అయితే కంప్లీట్ అయ్యింది. అంతే మరి ఈ వీడియోకి. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel. Bye bye.